Hi, this is Surya. ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ మీ దగ్గర షేర్ చేసుకుందాం అనుకున్నా. సో మీరందరూ రెస్క్యూ ఆపరేషన్ గురించి వినే ఉంటారు కదా. అంటే ఏదన్నా ఒక న్యాచురల్ క్రైసిస్ వచ్చినప్పుడు, నేచర్ డిజాస్టర్ అయినప్పుడు జనాలని కాపాడుతారు గవర్నమెంట్ వాళ్ళు. ఆర్మీని రిక్రూట్ చేసి లేదా సిఆర్పిఎఫ్ని రిక్రూట్ చేసి ఆ డిజాస్టర్ నుంచి జనాలను కాపాడేదే రెస్క్యూ అంటారు బేసిక్గా మనకు తెలిసి. సో ఇది కూడా అలాంటిదే. బట్ ఇది చాలా వరకు చాలామందికి ఐడియా ఉండకపోవచ్చు మోస్ట్లీ, ఎందుకంటే ఇది జరిగింది మన ఇండియాలో కాదు. అండ్ that ఇది జరిగింది చాలా ఏళ్ళ కింద, అంటే ఆల్మోస్ట్ సెకండ్ వరల్డ్ వార్ టైంలో. సెకండ్ వరల్డ్ వార్ అయిపోయింది, మన హిట్లర్ చచ్చిపోయాడు బంకర్లో సూసైడ్ చేసుకొని. యుఎస్ఎస్ఆర్ వాళ్ళు జర్మనీని ఆక్యుపై చేసుకున్నారు. సో బేసిక్గా వరల్డ్ వార్ టూ నడిచింది ఎందుకు, జర్మనీ వేరే చుట్టుపక్కల ఉండే ల్యాండ్స్ని ఆక్యుపై చేసుకోవడం స్టార్ట్ చేసినప్పుడు. ల్యాండ్స్ ఇన్ the sense అదే కంట్రీలోకి ఎంటర్ అయ్యి వాళ్ళ టెరిటరీని జర్మనీ టెరిటరీగా ఆక్యుపై చేసుకోవాలని చూసినప్పుడు వరల్డ్ వార్ టూ అనేది స్టార్ట్ అయింది. సో ఈ world war two first start అయింది ఫ్రాన్స్కి జర్మనీకి మధ్యలో. దాని తర్వాత యుఎస్ఏ, బ్రిటన్, యుఎస్ఎస్ఆర్ ఇన్వాల్వ్ అయినాయి. లాస్ట్కు మన హిట్లర్ మామయ్య చనిపోయాడు అనమాట. అది చనిపోయిన తర్వాత ఏమైంది, జర్మనీ అనాథ అయిపోయింది. అనాథ in the sense yes ruler లేడు జర్మనీలో. సో ఈ వరల్డ్ వార్ టూ టైం ఏమైంది, యుఎస్ఏ కొంత భాగం జర్మనీని ఆక్యుపై చేసుకుంది, బ్రిటన్ కొంత భాగం జర్మనీని ఆక్యుపై చేసుకుంది, తర్వాత యుఎస్ఎస్ఆర్ కొంత భాగం జర్మనీని ఆక్యుపై చేసుకుంది, ఫ్రాన్స్. సో ఇక్కడేం జరిగింది, మన యుఎస్ఎస్ఆర్ ఏంది మామూలు కంట్రీ కాదు. యుఎస్ఎస్ఆర్ అంటే అదే Russia, Union of Soviet Social Republics. So ఇక్కడ ఒక డిక్టేటర్ ఉండేవాడు, జోసెఫ్ స్టాలిన్ అని చెప్పేసి. వాడేంటి, ఇప్పుడు జర్మనీ ఖాళీగా ఉంది, మన హిట్లర్ మామయ్య చచ్చిపోయాడు. సో వాడేం చేశాడు, ఇక్కడ జర్మనీలో బెర్లిన్ అని క్యాపిటల్ సిటీ జర్మనీకి, అందులో ఎంటర్ అయ్యి ఆ సిటీని ఆక్యుపై చేసుకుందామని చూశాడు. సో అక్కడ ఏం జరిగింది, ఎంటర్ అయిపోయాడు బెర్లిన్లో. బెర్లిన్లో ఒక part of the city West Berlin మొత్తం ఆక్యుపై చేసేసుకున్నాడు.
ఆక్యుపై చేసుకొని అక్కడేంటంటే వాడు ఆక్యుపై చేసుకున్న ప్లేస్‌లో almost two point five million people stuck అయిపోయి ఉన్నారు. అంటే టూ పాయింట్ ఫైవ్ మిలియన్ అంటే twenty lakh people. One million ten lakhs two point five million అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ప్లస్ ల్యాక్స్ అనుకోండి. అంతమంది జనాలు ఆ పార్ట్ ఆఫ్ the సిటీలో స్టక్ అయిపోయి ఉన్నారు. మనోడు వచ్చేసి ఆక్యుపై చేసుకున్నాడు. సో వీళ్ళు జర్మనీ వాళ్ళు కదా బేసిక్గా, ussr వాళ్ళ మాట ఎందుకు వింటారు? సో అపోజ్ చేస్తారు. వాళ్ళు అపోజ్ చేస్తున్నారని చెప్పి మనోడు ఏం చేశాడు, వాళ్ళని ఎలాగైనా సరే మనోడు కంట్రోల్లో తెచ్చుకోవాలి కదా, అందుకని నానా హింసలు పెట్టడం స్టార్ట్ చేశాడు. ఏమైంది, ఆ సిటీని మొత్తం బ్లాక్ చేసి పడేశారు అన్ని డైరెక్షన్స్లో. వాళ్ళకేంటి ఫుడ్ కానీ, క్లోత్స్ కానీ, ఫ్యూయల్ కానీ, వేరే ఏ నెసెసిటీ గూడ్స్ రాకోకుండా ఆపేశాడు అనమాట. అప్పుడు ఏమైంది, ఆల్మోస్ట్ ట్వంటీ ల్యాక్ పీపుల్ చనిపోయే స్టేజ్లో ఉన్నారు. అంటే వాళ్ళకు చూసుకోండి, ఒక నెల పైన వరకు ఫుడ్డు ఇవేమీ రాకపోతే, అది కూడా వరల్డ్ వార్ ఎండ్ అయిపోయింది. ఎండ్ అయిపోయి ఇంకా ఆ క్రైసిస్లో ఉన్నారు, వార్ క్రైసిస్లో ఉన్నారు. ఆఫ్టర్ వార్ క్రైసిస్లో ఉన్నప్పుడు ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ స్కేర్సిటీ ఉంటుంది, వాళ్ళ గ్రాసరీస్ ఇవన్నీ. ఆ మూమెంట్లో వీళ్ళు ఆక్యుపై చేసేసుకొని ఇవేవి ఫెసిలిటీస్ లేకోకుండా వాళ్ళకి చేస్తే ఆబ్వియస్లీ వాళ్ళు ఇంకా స్టార్వ్ అయిపోయి, అంటే ఆకలికి అలమటించి చచ్చిపోయే స్టేజ్లో ఉన్నారు. ఇంకా ఏమైంది, ఆల్రెడీ యుఎస్ఏ యూకే ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఏంటి, జర్మనీ సెకండ్ వరల్డ్ వార్ టైంలో జర్మనీని హిట్లర్ నుండి రక్షించడానికి అని చెప్పి యుఎస్ఏ బ్రిటన్ ఈ వరల్డ్ వార్లోకి ఎంటర్ అయిపోయి జర్మనీని వాళ్ళు కూడా కొంచెం అప్పుడు అప్పట్లో ఆక్యుపై చేసుకున్నారు. దాని తర్వాత జర్మనీ ఇండిపెండెంట్ అయిపోయింది, అది వేరే విషయం. సో ఇంతమందిని మనోడు స్టాలిన్ స్ట్రగుల్ చేస్తున్నప్పుడు చూశారు యుఎస్ఏ వాళ్ళు, యూకే వాళ్ళు చూశారు. ఇంకా వాళ్ళు డిసైడ్ అయ్యారనమాట, ఈ ట్వంటీ ల్యాక్స్ పీపుల్ని ఎలాగైనా సరే కాపాడాలి అని చెప్పి. Already war world war two అయిపోయింది. ఇప్పుడు మళ్ళా వీళ్ళిద్దరు వెళ్ళి ussr మీద వార్ చేస్తే మంచిది కాదు. సో వీళ్ళు ఒక కాస్ట్లీ ట్రిక్ యూజ్ చేద్దామని ఫిక్స్ అయిపోయారు. అదేంటంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫార్టీ నైన్ వరకు, అంటే ఆల్మోస్ట్ ఆ స్టాలిన్ అనే డిక్టేటరు కాంప్రమైజ్ అయ్యి ఇంక నాకు ఈ బెర్లిన్ వద్దురా బాబు, నేనేం చేసుకోలేను అనేటట్టు చేశారు. ఎవరు? యుఎస్ఏ బ్రిటన్. ఏం చేశారంటే ప్రతిరోజు వన్ ఇయర్ వరకు థర్టీ సెకండ్స్కి ఒక ఫ్లైట్ గాల్లో జుప్ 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 అన్నట్టు ఒక్కొక్క ఫ్లైట్ నుండి వాళ్ళకి కావాల్సిన గ్రాసరీస్, ఫ్యూయల్, క్లోత్స్, లాస్ట్కు పిల్లలకు కావాల్సిన చాక్లెట్లతో సహా వేసినారనమాట. క్యాండీ బాంబర్ మ్యాన్ అని కూడా అన్నారు అప్పుడు ఈ ఫ్లైట్స్లో చాక్లెట్లను పిల్లలకు పంచుతుంటే. సో ఇట్లా ఒక వన్ ఇయర్ వరకు థర్టీ సెకండ్స్కి ఒక ఫ్లైట్ ఒక వన్ ఇయర్ వరకు ప్రతిరోజు రావడం, గాల్లోంచి ఫుడ్డు, క్లోత్స్, జనాలకు ఏమేం కావాలో అవన్నీ, నెసెసిటీస్ ఏమేమి ఉన్నాయో అవన్నీ గాల్లోంచి వేసిపోవడం. అంటే దాదాపు రెండు లక్షల డెబ్బై వేలకు పైన ఫ్లైట్స్ని యూజ్ చేశారు ఈ రెస్క్యూ ఈవెంట్లో. అందుకే దీన్ని బిగ్గెస్ట్ హ్యుమానిటేరియన్ రెస్క్యూ ఈవెంట్ అన్నారు. దీన్ని వచ్చేసి బెర్లిన్ Airlift అంటారు బేసిక్గా, ఎందుకంటే బెర్లిన్లో జరిగింది కాబట్టి. సో ఇలా ఒక్క వన్ ఇయర్ వరకు యుఎస్ఏ, బ్రిటన్ ఈ రెండు కంట్రీస్ కలిసి దాదాపు ఇరవై లక్షల మంది చచ్చిపోకోకుండా కాపాడారు. బిగ్గెస్ట్ హ్యుమానిటేరియన్ రెస్క్యూనే కదా. ఆ తర్వాత ఏమైంది, మన స్టాలిన్ అన్నకు బోరు కొట్టింది. ఆబ్వియస్లీ ఇంకా నా వల్ల కాదులే, నేను ఎన్ని గేట్లు వేసినా ఏం చేసినా మనోళ్ళు పైనుంచి ఆకాశంలోంచి వచ్చి మరీ కాపాడుతున్నారు అని చెప్పేసి వన్ ఇయర్ తర్వాత వాడు వెనక్కి వెళ్ళిపోయాడు యుఎస్ఎస్ఆర్లోకి. సో ఇలా ఇంత పెద్ద హ్యుమానిటేరియన్ రెస్క్యూ జరిగింది వరల్డ్ వార్ టూ తర్వాత. ఇదందరూ ఏమనుకున్నారంటే ఇదొక వార్ స్ట్రాటజీ అనుకున్నారు. బేసిక్గా జియోపాలిటిక్స్లో డీప్గా ఎంటర్ అయితే ఎస్ ఇది ఒక వార్ స్ట్రాటజీనే. బట్ ఇక్కడ జరిగింది ఏంటంటే ఫైట్ చేసుకునే బదులు జనాలను కాపాడారు. ఇక్కడ ఎందుకు కాపాడారు, వీళ్ళకి ఏం లాభం? ఆబ్వియస్లీ హ్యుమానిటీ కూడా ఇన్వాల్వ్ అయింది, but at the same time geopolitics కూడా ఇన్వాల్వ్ అయినాయి. ఏంటంటే ఇప్పుడు యుఎస్ఎస్ఆర్ వచ్చి జర్మనీని ఆక్యుపై చేసుకుందంటే ఆబ్వియస్లీ యుఎస్ఎస్ఆర్ యూకే మళ్ళా యుఎస్ఏ మాట వినదు. సో వీళ్ళ పవర్ తగ్గిపోతుంది జర్మనీ పైన, అంటే యుఎస్ఏ యూకే వాళ్ళ పవర్ తగ్గిపోతుంది. ఇంకా యుఎస్ఏ యూకే తెలిసిందే కదా, ఎక్కడ వాళ్ళ పవర్ తగ్గుతుందంటే అక్కడ వాళ్ళు ఏదో ఒక జిమ్మిక్ చేస్తారు. సో ఇక్కడ కూడా ఆ జిమ్మికే చేశారు, బట్ కొంచెం మంచి చేయడానికి యూజ్ చేశారు దీన్ని. దానివల్ల ఇరవై లక్షల మంది సేవ్ అయ్యారు. సో అందుకే ఇది వరల్డ్లోనే one of the biggest humanitarian rescue. చాలామంది పిల్లలు, ముసలోళ్ళు, పెద్దోళ్ళు, చాలామంది చాలామంది సేవ్ అయ్యారు. అండ్ చాలా వరకు జర్మనీలో వాళ్ళు యుఎస్ఏ వాళ్ళని, బ్రిటన్ వాళ్ళను కొంచెం రెస్పెక్ట్ చేస్తారు ఈ ఈవెంట్ వల్ల. ఇది చాలా వరకు ఎక్స్ప్లోర్ చేయలేదు ఎవరు, ఎందుకంటే ఇది ఒక ఆఫ్టర్ వార్ ఈవెంట్గా మిగిలిపోయింది. రెస్క్యూ లాగా ఎవరు దీన్ని కన్సిడర్ చేయలేదు. అందరూ ఏమనుకున్నారంటే ఇది ఒక వార్ టాక్టిక్, యుఎస్ఎస్ఆర్ కంట్రోల్లో జర్మనీ పడకుండా బ్రిటన్ వాళ్ళు యుఎస్ఏ వాళ్ళు యూజ్ చేసిన స్ట్రాటజీ అని చాలామంది అంటారు. బట్ వాళ్ళు ఏ స్ట్రాటజీ యూజ్ చేసినా ఇరవై లక్షల మంది సేవ్ అయ్యారంటే ఇది ఒక చిన్న విషయం కాదు కదా. సో వాళ్ళకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇలా ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీ ముందు పెడుతూనే ఉంటా. Stay tune, like, share and subscribe. Thank you.